మంచిర్యాల జిల్లా భీమిని మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చలపతి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనకు ఎండాకాలంలో దృష్టిలో పెట్టుకుని ఏటి దేవాసుగాని సంప్ స్టోర్లో భాగంగా ప్రత్యేకించి ఆవరణ మరియు కల్పించడానికి కొరకు సొంత డబ్బులతో స్వయంగా మన ఫీల్డ్ స్టాఫ్ నర్సింగ్ కానీ అందరికీ ఈ ఎండలో వెళ్తున్నారు కాబట్టి వారికి బయటకు ఆఫ్ చేయడం పనిచేయడానికి జరిగింది. వీళ్ళు ఫీల్డ్కు వెళ్ళినప్పుడు వారు పెట్టుకుని వెళ్లాలని దీని ఆదర్శంగా తీసుకుని మిగతా వారు కూడా ఎండలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా క్యాప్ టోపీని తప్పనిసరిగా వాడాలని తెలియజేస్తున్నారు. కార్యక్రమంలో డాక్టర్ అనిల్ కుమార్ మరియు హెల్త్ ఆఫీసర్ జలపతి కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
మేడం మంచిది.
భీమిని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నేను సిహెచ్ఓగా పనిచేస్తున్నాను.
అది.
పోయిన సంవత్సరం నుంచి అనుకుంటున్నాను, ఎందుకంటే ఎండలు ఎక్కువ ముదురుతున్నాయి కాబట్టి మనం హీట్ వేవ్స్ సన్స్ట్రోక్స్లో భాగంగా మనం ముందు జాగ్రత్తగా మనం ఏదైతే ఎండలు తిరిగినప్పుడు మనము తెల్ల క్లాత్ రుమాలు చుట్టాలని, క్యాప్స్ వాడుకోవాలనే ఉద్దేశంలో వారి కొరకని మనం ప్రత్యేకించి నేను స్వయంగానే నేను ఒక 100 క్యాపులు మా స్టాఫ్కు మరి ఆశాస్కు అందరికీ ఫీల్డ్ ఉండాలి.
వాస్తవం.
మన దీని ద్వారా అందరికీ ఆదర్శంగా మనం చెప్పేటట్టు ఉండాలనే ఉద్దేశంగా మనం ఇండివిజువల్గా మనిషికి ఒక తెల్ల క్యాపు కొని ఇవ్వడం, ఉచితంగా కొని ఇవ్వడం జరిగినది. మరి ఇటు క్యాపును తీసుకులతోని వాళ్ళకు కొని మన ఫీల్డ్ స్టాఫ్కు ఉచితంగా ఇవ్వడం జరిగినది. మరి దీన్ని ఆదర్శంగా మా స్టాఫ్ కూడా ఉత్సాహంగా పనిచేయాలని, తర్వాత ఫీల్డ్ అయినా కూడా ఎందుకంటే వెయిట్ వ్యవస్థను సన్స్ట్రోక్ తట్టుకోవడానికి క్యాప్ బాగా పనిచేస్తానని నిదర్శనం కొరకని మనం నల్ల క్యాపులు వాడితే ఎక్కువ హీట్ ఉంటుంది, వేరే వాడితే హీట్ ఉంటుంది అనే ఉద్దేశంలో తెల్ల తెల్ల క్లాతులు వాడాలి, తెల్ల బట్టలే వాడాలి, తెల్ల రూమ్. ఇంతకుముందు మనకు రూమాలు వాడదు, ఆ రూమాల ప్లేస్లో మనం ఇప్పుడు తెల్ల క్యాప్లను డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. దీనిలో భాగంగా మా వాళ్ళందరికీ చెప్పడంతో పాటు మనం ఆచరిస్తే పబ్లిక్లో కొంత అవేర్నెస్ కలిగిస్తుంది. ఎండలు బాగా తీవ్రంగా ఉన్నది కాబట్టి మరి ఎండలో భాగంగా మీరు ఈ క్యాప్స్ వాడండి, మిగతా వాళ్ళకు కూడా క్యాపులు వాడమని చెప్పు అని చెప్పి అందరికీ ఈ యొక్క వేసవి సందర్భంగా చెప్పడం జరిగినది. మరి తప్పనిసరి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశం మా స్టాఫ్ కూడా ఉండాలి, నాతో పాటు మా స్టాఫ్ కూడా ఉండాలి అనే ఆదర్శంగా నేను అందరికీ నేను అందిస్తాననే ఉద్దేశం కూడా నా సొంత డబ్బులకి వెళ్ళి ఉచితంగా మనం ఇది క్యాప్స్ కొని మరి మా ఆశాస్కు, మా హెల్త్ స్టాఫ్కు, ఫీల్డ్ స్టాఫ్ అందరికీ మనిషికి ఒక క్యాప్ను ఉచితంగా పంపిణీ చేయడం అనేది జరిగింది.
అవును. అందరూ ఎక్కువ రోజులు బతకాలి. ఎండ
ఇటు క్యాప్తో విలేజ్లల్లా మనం యొక్క ఎండాకాలము వాళ్ళకు ఒక విధంగా వాళ్ళు ఎండలో తిరుగుతారు కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి.
తిరగడం. అవును.
అమ్మ నువ్వు క్యాబ్ పెట్టుకొని వచ్చినావంటే నువ్వు ఇట్లా క్యాబ్ పెట్టుకొని వచ్చినా మీరు కూడా క్యాబ్ పెట్టుకొని తిరగాలనే ఉద్దేశం కొద్దీ అవేర్నెస్ కొరకు అని చెప్పి ఇది కొనిచ్చడం జరిగింది.
అవును. Okay sir.
మనం ఫీల్డ్ మీద తిరిగే స్టాఫ్ మా వాళ్ళు కాబట్టి వాళ్ళ ముందు జాగ్రత్త కొరకు వాళ్లకు మన ఎండలు దెబ్బ తగలకుండా వాళ్ళని చూసి అవేర్నెస్ కల్పించినట్టు అవుతుంది.
దెబ్బ అవును.
దాన్ని చూసి ఇంకో 10 మంది అవేర్నెస్ కలిగినట్టు అవుతుంది.
ఇంకొకరు ఎవరినో హెల్ప్ చేస్తారు.
క్యాపులు తప్పనిసరి కొనుక్కోవాలి, ఇలా ఉంటుంది, తప్పనిసరి వాడాలనే ఉద్దేశం కొద్దీ ఇది నాకు ఆలోచన వచ్చేసింది, స్వయంగా కొనించడం జరిగినది. దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా క్యాపులు లేనిది బయటకు పోవద్దని, తెల్ల బట్టలు లేని బయట రుమాలు వాడద్దని, తప్పనిసరి ఎండాకాలంలో జాగ్రత్తగా ఉండాలని, పొద్దున లేవగానే కొన్ని వాటర్ తాగి వెళ్ళాలని, ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళు తప్పనిసరి మినిమము తాగే లీటర్తో కాకుండా పొద్దున్న లేచిన వాటర్తో కాకుండా మినిమం ఒక 5 లీటర్ల బాటిల్తో వెళ్ళి నిదానంగా పని చేసుకొని ఏదైనా ఇబ్బంది అయినప్పుడు నిదానంగా దగ్గర తీసుకొచ్చి నీడ తీసుకొచ్చేసి మన పై చర్యలు చేసేసుకొని ముందు జాగ్రత్త పడతారని మా తరపున మేము డిపార్ట్మెంట్ తరపున మేము ఓఆర్ఎస్ను మనుషులు అందరూ మేము సప్లై చేయడం జరుగుతున్నది.
అవును.
మీకు విలేజ్ లెవెల్లో ఎవరికైనా ఇబ్బంది ఉన్నట్టయితే మేము 2 మండలాలు కవర్ చేస్తున్నాము.
ఫోన్ చేయాలి.
మేము ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ పంచాయత్ సెక్రటరీ కానీ మేము ఓఆర్ఎస్ కానీ మందులు ఎప్పటికప్పుడు పంపిణీ చేయడం ఉచితంగా చేయడం జరుగుతుంది. మరి ప్రతి వాళ్ళు ఎవరున్నా ఏదున్నా మీరు అక్కడ మా యొక్క ఆశా ద్వారా కానీ ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా కానీ పంచాయత్ సెక్రటరీ ద్వారా
అంటే మీ మా మండలం ఆదర్శ మండలంగా.
మా ఆదర్శంగా మేము అందరం 2 మండలాలు మేము.